జై శ్రీమన్నారాయణ. ithihasam channel స్వాగతం. ithihasam ఛానల్లో ఉన్న ఇతర వీడియోస్ కూడా మీరు చూస్తారని చెప్పి ఆశిస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఇక ఇందులో ఒక ఆసక్తికరమైన విషయాన్ని మనం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురించి తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అమ్మాయినిచ్చి పెళ్లి చేసిన వారు ఎవరు అంటే ఆకాశరాజు. ఆ అమ్మాయి పేరు పద్మావతీదేవి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. తొండమండలం అని చెప్పి పిలిచేవాళ్ళు. తొండనాడు, తొండమండలం అని చెప్పి పిలుస్తూ ఉండేవాళ్ళు ఆ ప్రాంతాన్ని. చిత్తూరు జిల్లాలో ప్రస్తుతం ఉన్నటువంటి తిరుమల, తిరుపతి మరికొంత ప్రాంతం. ఇక ఆ ప్రాంతానికి రాజు ఆకాశరాజు. ఆయన సోదరుడు ఉండేవాడు. ఆ సోదరుడి పేరు తొండమానుడు. ఆ తొండమానుడికి శ్రీనివాసుడంటే అమితమైన భక్తి. శ్రీనివాసుడికి ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మాణం చేయించాడు. గుడి కట్టించాడు తొండమానుడు వెంకటేశ్వర స్వామివారికి. ప్రతిరోజు ఆలయానికి వచ్చేవాడు, స్వామివారిని సేవించుకునేవాడు, స్వామివారితో మాట్లాడుతూ ఉండేవాడు. ఆ ఏమయ్యా ఎలా ఉన్నావు తొండమానుడా అని చెప్పి వెంకటేశ్వర స్వామివారు ఈయనతో మాట్లాడేవాడు. ఆయన అంతా బాగుంది స్వామి ఏమిటి అని చెప్పి ఈయన మాట్లాడుతూ ఉండేవాడు. ఇలా ప్రతిరోజు మాట్లాడుతూ ఇవన్నీ సాగుతూ ఉంటే ఒకానొక రోజు ఆకాశవాణి పలికింది. ఆహా, నువ్వెంత గొప్పవాడివయ్యా తొండమానుడా, నీలాంటి విష్ణు భక్తుడు లేనే లేడు ఈ లోకంలో, ఎంత గొప్పవాడివి అని చెప్పి అంది ఆకాశవాణి. అది విని నిజమే అనుకున్నాడు తొండమానుడు. ఆకాశవాణి ఏమిటి, ఎవరైనా అనాల్సిందే కదా. శిలారూపంలో వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దేవాలయం కట్టించాను, సాక్షాత్తు స్వామివారితో నేను మాట్లాడుతున్నాను, ప్రతిరోజు వస్తున్నాను, సేవించుకుంటున్నాను, బంగారు పువ్వులతో పూజ చేస్తున్నాను, ఇవన్నీ ఆలోచించాడు. భక్తి భక్తి కాస్త అహంకారం స్థాయికి వెళ్ళింది. నాలాంటి భక్తుడు లేనే లేడు అనే స్థాయికి వెళ్ళింది. ఇక అహంకారం కాస్త పెరిగింది అంటే వెంకటేశ్వర స్వామి వారు ఊరుకుంటారా? ఆ అహంకారంతో లోకంలో మరొకరికి ఎవరికైనా సరే సమస్యలు సృష్టిస్తాను అంటేనేమో వాళ్లకు వేరే రకంగా ఉంటుంది శిక్ష. ఈయనేం వేరే వాళ్ళకేం సమస్య సృష్టించలేదు, కానీ మహాభక్తుడైన తొండమానుడు ఆయన లోపల అహంకారం పెరిగింది. మరి అహంకారం పెరిగినప్పుడు పతనం ప్రారంభం అవుతుంది. అలా పతనం అవనివాడు కదా వెంకటేశ్వర స్వామి వారు. సరే, తొండమానుడికి గుణపాఠం నేర్పించాలి అనుకున్నాడు. ఒకరోజు తొండమానుడు వెంకటేశ్వర స్వామి వారితో మాట్లాడుతూ, స్వామి, మూడు లోకాలలో అసలు నా అంతటి భక్తుడు నీకెవరైనా ఉన్నారా చెప్పిప్పుడు. సరే, ఒకప్పుడు అంటావా ప్రహ్లాదుడు అంటారు, ఎవరెవరో చెప్తుంటారు, నారదుడు, వీళ్ళు కాదు, ఇప్పుడు చెప్పు, నా అంతటి భక్తుడు ఉన్నాడా చెప్పు ఈ యుగంలో, ఈ కాలంలో అని చెప్పి కూడా అన్నాడు తొండమానుడు. ఆయన నవ్వి సరేలే కాని కాని అని చెప్పి వెంకటేశ్వర స్వామి వారు ఊరుకున్నారు. ఒకరోజు తొండమానుడు ప్రతిరోజు ఉదయం వచ్చినట్టే ఆ రోజు కూడా వచ్చి స్వామి దర్శనం చేసుకుని ఆ స్వామివారి పాదాలను ఒకసారి చూశాడు. ప్రతిరోజు పాద దర్శనం చేసుకుంటాడు, చూశాడు. ఆ పాదాల దగ్గర తొండమానుడు సమర్పించిన సువర్ణ కమలాలు ఉంటాయి. వాటితో పాటు ఆ పక్కనే మట్టి అంటుకొని ఉన్న కొన్ని కమలాలు, కొన్ని తులసి దళాలు ఇవన్నీ కనిపించాయి. ఆశ్చర్యపోయాడు రాజు. అక్కడున్న వాళ్ళని పిలిచాడు. ఎవరొచ్చారు అంటే ఎవరు రాలేదు ప్రభు అన్నారు. వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, ఎవరు రాలేదు. అసలు ఈ మట్టి అంటిన ఈ కమలాలు ఎలా వచ్చాయి, ఈ మట్టి అంటిన తులసి దళాలు ఎలా వచ్చాయి అని ప్రశ్నించాడు. ఆలోచించాడు, నేను స్వామివారిని పూజిస్తే స్వర్ణ కమలాలతోనే పూజిస్తా కదా, ఇంకెవరు వచ్చారు, ఎవరు రాలేదంటున్నారు అని చెప్పి ఆలోచించి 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 వెంకటేశ్వర స్వామి వారిని ప్రశ్న వేశాడు. అయ్యా వెంకటేశ్వర చెప్పు, ఎవరొచ్చారు నాకు తెలియకుండా అన్నాడు తొండమానుడు. వెంకటేశ్వర స్వామి వారి నవ్వి, ఏం లేదు నాయన, ఇక్కడికి కొంత దూరంలో ఒక పల్లెటూరుంది, పేదవాళ్లే ఎక్కువగా నివసిస్తుంటారు. అక్కడ ఒక సామాన్యమైన భక్తుడు, నీ అంతటి గొప్ప భక్తుడు కాదులే, ఎవరో సామాన్యమైన భక్తుడు, వెటకారం అన్నమాట వెంకటేశ్వర స్వామి వారు. కుమ్మరివాడు ఆయన ఉన్నాడు, ఆయన పేరు భీముడు, కుమ్మరి భీమన్న భీమన్న అని చెప్పి పిలుస్తుంటారు. ఆయనకు నేనంటే భక్తి, ఏం చేస్తాడు పాపం, నీలాగా ప్రతిరోజు ఇక్కడికి రాలేడు. ఆయన ఇంట్లోనే మట్టితో ఒక గూడు కట్టుకున్నాడు గోడలో. ఆ గూట్లో కర్ర బొమ్మ ఒకటి వెంకటేశ్వర స్వామి వారు అని చెప్పి తయారు చేసి పెట్టుకుని ఆ కర్ర బొమ్మలోనే నన్ను భావించుకుంటూ పూజ చేస్తూ ఉంటాడు. ఇక భక్తుడు కర్ర బొమ్మ అయితే ఏమిటి, రాయి అయితే ఏమిటి, ఎక్కడ నేనున్నాను అని చెప్పి భావించి సంపూర్ణమైన మనస్సుతో పూజిస్తూ ఉంటాడో మరి ఆ భక్తుణ్ణి కరుణించడం నా బాధ్యత కదా. నువ్వే అన్నావు కదా నిన్న ప్రహ్లాదుడు నారదుడు ఎవరెవరి పేర్లో తీసుకున్నావు కదా, ప్రహ్లాదుడి భక్తి నీకు తెలియదా? సర్వాంతర్యామి తత్వం దాన్ని ప్రహ్లాదుడు చాటి చెప్పాడు. ప్రహ్లాదుడు అంటే సరే, పాపం ఈ కుమ్మరి భీమన్నకు మంత్రం తెలీదు, తంత్రం తెలీదు, తపస్సు తెలీదు, యోగము తెలీదు, ఏమీ తెలీదు. త్రికరణ శుద్ధిగా నా బొమ్మ ఒకటి పెట్టుకొని నన్ను ధ్యానిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు తాను కుండలు చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడు చూసినా వెంకటేశ్వర అంటుంటాడు. అన్నం తినేటప్పుడు నా పేరే, మంచినీళ్ళు తాగేటప్పుడు నా పేరే, కాళ్ళు కడుక్కునేటప్పుడు నా పేరే, కుండ చేసేటప్పుడు నా పేరే, మట్టి తొక్కేటప్పుడు నా పేరే, ఎప్పుడు నా గురించే ధ్యాస. మరి ఆయన నేను కరుణించకుండా ఎలా ఉంటాను చెప్పు? ప్రతిరోజు ఉదయం స్నానం చేయంగానే తులసి దళాలు నాలుగు కోస్తాడు, నా పేరు చెప్పి నన్ను స్మరించి తులసి దళాలు అక్కడ పెడతాడు. అదిగో ఆయన అక్కడ వేసిన దళాలే నీకిక్కడ ఈరోజు కనిపిస్తున్నాయి. అతనే కాదు, అతని భార్య అంతే, అతని ఇంట్లో ఉన్న వాళ్ళందరంతే, మొత్తం ఆ కుటుంబం కుటుంబం మొత్తం వెంకటేశ్వర స్వామి వారు అని చెప్పి నాకు అర్పించనిది వాళ్ళు ఏం తీసుకోరు. అదిగో భక్తితో నన్ను బంధించాడు పాశాలు వేసి. ఆయన భక్తుడు కదా, మరి భక్తుడు మరి తులసి దళాలు ఇస్తున్నప్పుడు స్వీకరించకుండా ఎలా ఉంటాను చెప్పు అన్నాడు వెంకటేశ్వర స్వామి. తొండమానుడండి మొత్తం గసగస వణికిపోయాడు, కళ్ళల్లోంచి నీళ్లు గారాయి. వెంకటేశ్వర స్వామి వారి పాదాల మీద పడి, నారాయణ శ్రీమన్నారాయణ వెంకటేశ వాసుదేవా, నన్ను క్షమించు, నా తప్పు క్షమించు, నాలాంటి భక్తుడు లేడు అని చెప్పి నేను అహంకరించాను. అయినా నాకు తెలిసిన ప్రపంచం ఎంత స్వామి, ఈ తొండనాడు మహా అయితే ఈ పక్కనున్న రాజ్యం ఆ పక్కనున్న రాజ్యం అంతే కదా. ఎంత ప్రపంచాన్ని నేను చూసినా ఎక్కడెక్కడికి వెళ్ళినా నువ్వు, నీలోనే ప్రపంచం ఉన్నది, ప్రపంచాన్ని సృష్టించిందే నీవు, ఎక్కడెక్కడేమున్నదో ఎవరెవరు ఏం చేస్తున్నారో నీకు తెలుస్తుంది కానీ నాకెలా తెలుస్తుంది? నన్ను క్షమించు, నా బుద్ధికి ఏదో ఒక దోషం పట్టుకుంది, నన్ను క్షమించు ప్రభు. ఎవరు ఆ భీమన్న, ఎవరు, ఎక్కడుంటాడు నాకు కాస్త చెప్తే, ఆయన చిరునామా విలాసం ఎక్కడుందో చెప్తే నేను వెళ్ళి ఒక్కసారి ఆ భక్తుడి దర్శనం చేసుకొని వస్తాను. ఆ భక్తుడి దర్శనం చేసుకొని నా అహంకారాన్ని పూర్తిగా పోగొట్టుకుంటాను అన్నాడు తొండమానుడు. వెంకటేశ్వర స్వామి, అదిగో ఫలానా ఊళ్ళో ఉంటాడు, వెళ్ళు అని చెప్పి వెంకటేశ్వర స్వామి వారు చెప్పారు. వెంటనే అండి కొండ దిగాడు, tirumala కొండ తొండమానుడు. కిందికొచ్చి అక్కడి నుంచి పల్లకీ లేదు, గుర్రాలు లేవు, రథాలు లేవు, ఆయన ఆయన పరివారం నడుచుకుంటూ వెళ్లారు. కాలినడకన తీర్థయాత్రలు చేస్తుంటారు కదా, ఆ తీర్థయాత్రలాగా కాలినడకన నడుచుకుంటూ ఆ గ్రామానికి వచ్చాడు. ఎవరయ్యా భీమన్న, ఎవరు ఎవరు అంటే చెప్పారు, రాజుగారు వచ్చారేమిటి, రాజుగారు వచ్చారేమిటని ఆ ఊళ్ళో మొత్తం రాజుగారి పేరు మారుమ్రోగిపోయింది. ఈ రాజుగారు తొండమానుడు అక్కడికి వెళ్ళేసరికి ఆ భీమన్న ఇంటికి, ఆ భీమన్న ఇంట్లో స్వామివారి భజనలు జరుగుతూ ఉన్నాయి. తులసి దళాలు సమర్పిస్తూ ఉన్నాడు భీమన్న. ఈయన రాజుగారు వెళ్ళి భీమన్నకు నమస్కారం పెట్టి భీమన్న పాదాల మీద పడ్డాడు. పడి, అయ్యా భీమన్న, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు నీ గొప్పతనం గురించి చెప్పారు. సాక్షాత్తు ఆ నారాయణుడు నిన్ను, నీ భక్తిని కొనియాడాడు అంటే నువ్వు సామాన్యమైన భక్తుడివి కాదు. ఏది ఏది నీ పాద ధూళి, నీ పాదం మీద అంటిన మట్టి ఏది ఎక్కడుంది అని చెప్పి దాన్ని తీసుకొని ఆయన ఆ చక్రవర్తి తొండమానుడు తన తల మీద పెట్టుకున్నాడు ఆ ధూళి తీసుకొని. ఇదంతా చేస్తుంటే ఆ భీమన్న, భీమన్న భార్య ఉంది, ఆమె పేరు తమాలిని, వీళ్ళందరూ భయపడిపోయారు. భీమన్న చేతులు నమస్కారం పెట్టి భయంగా వెనక్కి వెళ్ళి, రాజా, ఏమి రాజా ఇలా చేస్తున్నారు మీరు? ఆ వెంకటేశ్వర స్వామి వారికి అద్భుతమైన ఆలయాన్ని కట్టించిన మహానుభావులు, గొప్పవారు మీరు, మీరెక్కడా నేనెక్కడా అని భీమన్న వణికిపోతున్నాడు. అప్పుడండి గరుత్మంతుడి మీద నారాయణుడు లక్ష్మీదేవితో సహా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అందరూ చూశారు. భీమన్న ఆయన భార్య తమాలిని ఇద్దరు నమస్కారం పెట్టి నారాయణ వాసుదేవ అని కీర్తించారు. ఈ పూరి గుడిసెకు, ఇంత చిన్న గుడిసెకొచ్చావా, ఏం లీలయ్యా అనేది, మేమెప్పుడూ tirumala కొండెక్కి పైకొచ్చి నీ దర్శనం చేసుకునే పరిస్థితే మాకు లేదు, ఏదో మా పని మేం చేసుకుంటూ నిన్ను మేం తలుచుకొని ఓ తులసిదళం సమర్పిస్తే వాటిని స్వీకరించి ఇక్కడికొచ్చావా. శబరి, అలాగే హనుమంతుల్లాంటి వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడో అడవుల్లో ఉన్నవాళ్ళు, ఎడారుల్లో ఉన్నవాళ్ళు, లోయల్లో ఉన్నవాళ్ళు, పర్వతాలల్లో ఉన్నవాళ్ళు, దేశ విదేశాలలో ఉన్నవాళ్ళు ఎవరెవరో నిన్ను కీర్తిస్తుంటే, జటాయు లాంటి పక్షులు కీర్తిస్తుంటే నువ్వు అక్కడికి వెళ్ళావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ వాళ్ళను కరుణించావు, ఈరోజు నన్ను కరుణించడానికి వచ్చావా అని భీమన్న కీర్తించడం మొదలుపెట్టాడు. భీమన్న అలా కీర్తిస్తూ మాట్లాడుతుంటే అవే మంత్రాలు కావు, వేద మంత్రాలు కావు, ప్రశాంతంగా వెంకటేశ్వర స్వామి వారు వింటూ ఉన్నారు. భీమన్న మాట్లాడింది మొత్తం వింటూ ఉన్నారు. విని భీమన్న అలాగే ఆయన భార్య వాళ్ళిద్దరిని మీరు మా దగ్గరికి రావాలి, వైకుంఠానికి రావాలి, అందుకోసం వచ్చాము అన్నారు. అయ్యయ్యో స్వామి, మీరు మా ఇంటికి వచ్చారు, ముందు మా ఇంటికి వచ్చారు కాబట్టి ఏదో ఒకటి మేం పెట్టేది తినాలి అన్నారు వాళ్ళు. తప్పకుండా తింటాం, పెట్టండి అన్నారు. ఎవరు? నారాయణుడు, మహాలక్ష్మి ఇద్దరు దిగారు. గరుడాళ్ళు వారిని దిగి కిందికొచ్చారు. ఆ తమాలిని ఆమె ఇంట్లో అండి తామర తూడలున్నాయి అంతే. ఆ తామర తూడలను కత్తిరించి ఒక వంటకం తయారు చేసి లక్ష్మీనారాయణలకు పెట్టింది. వాళ్ళిద్దరూ తిన్నారు. తిని ఆ తొండమానుడు వాళ్ళందరూ చూస్తుండగానే వీళ్ళిద్దరూ ఆ భీమన్న తమాలిని దివ్య శరీరాలు ధరించి అలాగే వైకుంఠానికి వెళ్ళిపోయారు. ఇంకా నారాయణుడు మహాలక్ష్మి అక్కడే ఉన్నారు.
తొండమానుడు చూసి ప్రభూ ఏడ్చాడు తొండమానుడు, నా పరిస్థితి ఏమిటి, వాళ్ళిద్దరినేమో తామర తూడలిస్తే తిన్నావు, భక్తితో తులసిదళాలిస్తే తీసుకున్నావు, వాళ్ళ ఇంటికి వచ్చావు, మాట్లాడావు, వైకుంఠం పంపించావు, మరి నా పరిస్థితి ఏమిటి అన్నాడు తొండమానుడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి, రాజా ఈ జన్మలో నీకు వైరాగ్యం వస్తుంది, పూర్తిగా వైరాగ్యంలో పలికెళ్ళిపోయి నాకు భక్తుడవై ఇలాగే ఉంటావు, ఇలాగే గడుపు నీ జన్మ మొత్తం, నీకు తప్పకుండా ఈ జన్మలో ముక్తి లభిస్తుంది అని వెంకటేశ్వర స్వామి వారు చెప్పారు. చెప్పి వారు కూడా మాయమైపోయారు. ఇలా అండి ఓ పక్క తొండమానుడికి, మరో పక్క భీమునికి, భీముని భార్యకు ముక్తిని ప్రసాదించాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇదే అండి వెంకటేశ్వర స్వామి వారి మహత్యంలో అందులో ఉంటుంది ఇది. నమో వెంకటేశ.